Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెజ్ కర్రీ అండి. చాలా సింపుల్గా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనం క్యాలీఫ్లవర్ కర్రీని చేసామంటే రైస్, చపాతీ దేనిలోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కాస్త కొత్తగా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. పుల్ల పుల్లగా కమ్మగా ఎంతో టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దాంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకుని తాలింపు గింజలు వేసుకుని వాటిని కాస్త ఫ్రై అవనిచ్చేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుందాము. వేసుకుని ఒకసారి కలిపేసి వీటిని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని కాసేపు ఫ్రై అవనిద్దాము. ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ముందుగానే క్యాలీఫ్లవర్ని చిన్న పీసులుగా కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. ఇక ఇప్పుడు ఆ క్యాలీఫ్లవర్ ముక్కలు వేసుకుని ఒకసారి కలిపేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుందామండి వీటిని. ఇది ఫ్రై అవుతూ ఉండగా ఇప్పుడు దీంట్లోకి బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని అలాగే కాస్త కరివేపాకు కూడా వేసుకుని మరొకసారి కలిపేసి మనం ఫ్రై చేసుకుందాము. ఇది కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక రెండు టొమాటోలను ముందుగానే కట్ చేసుకుని పెట్టుకున్నానండి చిన్న ముక్కలుగా. సో కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు కూడా వేసుకుని ఒకసారి కలిపేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుందాము. ఇది ఫ్రై అవుతూ ఉండగా ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ అలాగే కాస్త పసుపు కూడా వేసుకుని మరొకసారి కలిపేసి మనం ఫ్రై చేసుకుందాము. మనం మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఇలాగ మనం టొమాటోలు కూడా వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా ఎంతో రుచిగా ఉంటుంది. అలాగే ఇంకో సైడు ఒక చిన్న రోల్ తీసుకుని దాంట్లోకి ఒక పది పన్నెండు వరకు కూడా వెల్లుల్లి అలాగే కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకుని మనం ఇలాగ దంపుకుంటూ చక్కగా పేస్ట్ని రెడీ చేసుకుందాము. ఇక్కడ ఇలాగ పేస్ట్ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేస్తున్నానండి. వేసుకుని మనం వీటిని కూడా పేస్ట్ని రెడీ చేసుకుందాము ఇలాగ దంపుకుంటూ. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా పేస్ట్ రెడీ అయిపోయింది. ఇది వేసుకోవటం వల్ల మనం చేసే ఈ క్యాలీఫ్లవర్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి, గుమగుమలాడుతూ. ఇలాగ రెడీ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు మనం మూత తీసుకొని ఒకసారి మనకు కర్రీ రెడీ అయిపోయిందా లేదా అనేసి ఒకసారి చెక్ చేద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు క్యాలీఫ్లవర్ కట్ చేస్తూ ఉంటే చక్కగా ఈజీగా కట్ అయిపోతుంది, చక్కగా కుక్ అయిపోయిందండి. ఇలాగ రెడీ అయిపోయిన ఈ కర్రీలోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ వేసుకుందాము. వేసుకొని ఒకసారి మనం బాగా కలిసేలాగా కలుపుకొని కాసేపు ఫ్రై అవనిద్దామండి. ఎప్పుడైతే మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ వేసామో ఈ కర్రీలోకి గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉంది. కాస్త ఫ్రై అవనిచ్చేసి రుచికి సరిపడా కారం కూడా వేసుకుని మనం మరొకసారి కలిపేసి మరి కాసేపు ఫ్రై అవనిద్దామండి.
ఇక్కడ కారం అనేది చూసి వేసుకుందాము. ఆల్రెడీ మనం గ్రీన్ చిల్లీ వేసుకున్నాం కదా. సో మరి కాసేపు ఫ్రై అవనిచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు రెడీ అయిపోయిందండి. ఇక స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్, చపాతీ దేనిలోకైనా కానీ ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.